రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మహబూబ్ నగర్లో MLA Yennam Srinivasreddy నూతన పథకానికి శ్రీకారం చుట్టారు. ప్రభుత్వ ఆసుపత్రిలో జన్మించిన నవజాత శిశువుల కోసం యెన్నం శ్రీనివాసరెడ్డి హెల్త్ కిట్ పేరిట ప్రత్యేక కిట్ ప్రవేశపెట్టి తన ప్రత్యేకతను చాటుకుంటున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఆసుపత్రిలో జన్మించిన నవజాత శిశువులకు కేసీఆర్ కిట్టును అందించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పథకం పునరుద్ధరించలేదు. మహబూబ్ నగర్ ఎమ్మెల్యే తన సొంత ఆలోచనతో దాతల సహకారాన్ని తీసుకొని మహబూబ్ నగర్ నియోజకవర్గ మహిళలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. గత రెండేళ్లుగా నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం దాతల సహకారం తీసుకొని విద్యానిధిని ఏర్పాటు చేసి సహకారం అందిస్తున్నారు. ఈ పథకం విజయవంతంగా కొనసాగుతూ ఉండడంతో ప్రస్తుతం వైద్యంపై దృష్టిని సారించారు. నియోజకవర్గంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన చికిత్స అందించే విధంగా కృషి చేస్తానని ప్రకటించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఒకవైపు అమలు చేస్తూనే ప్రజలకు మరింత చేరువయ్యేందుకు mahabubnagar MLA yennamsrinivasreddy నూతన పథకాలకు శ్రీకారం చుట్టడం పట్ల ప్రజల్లో హర్షం వ్యక్తమవుతోంది.
భారత తొలి ప్రధానమంత్రి, స్వాతంత్ర సమరయోధులు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి బర్త్డే సందర్భంగా చిల్డ్రన్స్ డేగా దేశమంతటా కూడా జరుపుకుంటా ఉన్నాం. అందుకే ఈ రోజు జనరల్ హాస్పిటల్లో డెలివరీకి వచ్చే ప్రతి మహిళకు డెలివరీ అయిన తర్వాత YSR హెల్త్ కిట్ అని చెప్పి మన సొంత నిధులతోటి వాళ్లకు హెల్త్ కిట్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యి మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని గ్రామాలలో లేదా మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న మహిళలు డెలివరీ తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఆ కిట్లను వాళ్ళకు అందజేస్తాం. ఆ కిట్లో చిన్న పాపకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, ఆయిల్తో సహా బాతింగ్ సోపు, తర్వాత బెడ్డు, నెట్టు, మస్కిటో నెట్టు, ఇంకా తర్వాత వామ్ క్లోతింగ్, శానిటరీ నాప్కిన్స్, ఏవైతే ఇమ్మీడియట్గా మనం పోయి మెడికల్ షాపులలో తీసుకోవాల్సిన వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా మేము ఇక్కడ వాళ్ళకు అరేంజ్ చేస్తా ఉన్నాం. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, పిల్లల తల్లులు కానీ వాళ్ళ అటెండర్స్ కానీ. ఈ కార్యక్రమం వల్ల వాళ్లకు తర్వాత వాళ్ళకు ఒక కార్డు కూడా ఇవ్వబోతా ఉన్నాము. ఆ కార్డు ద్వారా పిల్లల సంరక్షణ ఎలా ఉండాలా, వాళ్ళకు టీకాలు ఎప్పుడెప్పుడు తీసుకోవాలా, ఇవన్నీ కూడా డీటెయిల్గా రాబోయే రోజుల్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అంతేకాకుండా పట్టణంలోని ఇద్దరు ముగ్గురు గైనకాలజిస్టులు, పీడియాట్రిషియన్స్ తోటి మాట్లాడి భవిష్యత్తులో ఆ పిల్లలకు ఏమైనా ఇబ్బంది అయితే చూపించుకోవాలనుకుంటే ఓపీ ఫీజు లేకుండా వాళ్ళందరికీ కూడా ఉచితంగా డాక్టర్లు ఆ పిల్లలను చూసే విధంగా కూడా మహబూబ్నగర్ పట్టణంలోని డాక్టర్లతోటి మాట్లాడినాం. ఐఎంఏతో మాట్లాడితే వాళ్ళు ఒప్పుకున్నారు. నా ఉద్దేశంలో మనం చంటి పిల్లలను రక్షించుకోవాలి. వాళ్ళు ఫ్యూచర్ జనరేషన్. వాళ్ళకు ఎటువంటి రోగాలు రాకుండా మంచి పౌష్టికాహారము, బలమైన ఆహారం వాళ్ళకి ఇస్తే వాళ్ళు స్ట్రాంగ్గా తయారవుతారు. ఇప్పుడు ఆరోగ్యం మీద దృష్టి కేటాయిస్తాం. రాబోయే 2-3 సంవత్సరాల్లో ప్రత్యేకమైన దృష్టి ఆరోగ్యం మీద పెట్టి మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండేటట్టుగా, వాళ్ళు ఆరోగ్యవంతంగా పెరిగేటట్టుగా మాకు చేతనైనంత వరకు మేము ఈ కార్యక్రమాలు చేయదలుచుకున్నాం. దీని ద్వారా నేను ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మొత్తం కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యే ప్రతి పిల్లవాడికి కూడా హెల్త్ కిట్ ఇస్తే చాలా బాగుంటుంది అని చెప్పి ప్రభుత్వానికి కూడా నేను సూచన చేస్తా ఉన్నా.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.